ఒక రూపవతి ఏనాడు కొట్టిండట. భగవంతుడు ఒక్క యుడవుతుంటే రూపవతి మీద కొట్టంగా ఆ రూపవతికి ఏనాడు ఒక గడియ తప్పి గర్భిడే గర్భాన సంతాన ఫలం మొలకై మొలవని చెక్కిళ్ళు నేడు నొక్కుతున్నట, ఏడు ముద్దులు నేడు నేడు నొక్కినాడా, భార్యానే భర్తలు పాసలాడుతున్నారా. భార్యతోని పిల్లగాడు మాట్లాడి ఆ చోట మల్లెపూల తివాసి మీద మల్లెపూల బానుపుల మనసారా బానులు మనసారా బానుడే పండుకొని ఉన్నాడా. నీలారి కళ్ళాల నిద్రపోతా ఉన్నాడు. నీలారి కళ్ళకు పిల్లగాడు నిద్రపోతున్నాడు, చాలా కళ్ళకు తాము కలిసి బాల రూపవతి వండుకున్నాడు. పిల్లగాడు రంపాల కేశవుడు వండుకున్నాడు. తెల్లంగా తెల్లారి బల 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 తెల్లారే టైం కల్లా అటువంటి దేవరంభ చూసింది. ఇక తెల్లారితే మరి రంపాలుని తల్లులు చూస్తారు, తండ్రులు చూస్తారు. పిల్లగాన్ని నా చేతికి దొరకనియరు. రూపవతి లేవక ముందే ఏమిరా రంపాల రమ్మని చెప్పి రూపవతి మేడాకు ఆమాయ రంపాల రూపవతి మేడ కిందకి వచ్చింది. ఏమిరా రంపాలని మూడు సార్లు పిలిచింది. రంపాల కేశవాన్ని మూడు సార్లు పిలిచింది. పిల్లగాడు నిద్రపోయి ఉన్నాడు. రూపవతి నిద్రపోయింది. రంపాల రమ్మని చెప్పి మూడు సార్లు పిలిచింది. మూడు సార్లు పిలిచిన రంపాల కేశవులు ఇవ్వలే. దేవరంభ చేతికి రాలే. మేడ కింద భగ్గన మండి మటాన మాయమై ఆగో రంపాల కేశవుని దగ్గర వేలరా చెయ్యి గుంజి చెంప మీదకెళ్ళి ఒక దెబ్బ కొట్టింది. అరే నేను పిలిచినప్పుడే రమ్మన్నా, ఇక్కడ ఉండటానికి తీసుకొచ్చిన్నా నడువని చెప్పి ఆ పిల్లగాని ఒక రెట్ట పట్టుకొని దేవరంభ ఒక్క చూడవుతుంటే అటువంటి మేడ మీద మట్టాన మాయమ ఏనాడు దేవలోకం దారి పట్టుకొని రెట్ట పట్టుకున్నాడే, రెట్ట పట్టుకున్నాడే, చెప్పేనా రమ్మని చెప్పేనా పిల్లగాని రెట్టాలా రెట్టబడుతున్నా.
రమ్మని చెప్పేనా, రమ్మని చెప్పేనా, పిల్లగాని రకాలు ఎట్టబడతా ఉన్నారా?
ఆగో దేవరంబ అది దేవలోక పట్నం, దేవలోక పట్నం వెళ్ళిపోతా ఉన్నారా.
దేవలోక పట్నం, దేవలోక పట్నం వెళ్ళిపోతా ఉన్నారా?
దేవరంబ దేవలోకపట్నం వెళ్ళిపోని అక్కడ పిల్లగాన్ని బంధించుకొని.